ప్రధానమంత్రి నరేంద్ర మోదీ mannkibaat కార్యక్రమాన్ని విన్న పలువురు ఆకాశవాణికి తమ స్పందనను తెలియజేశారు.
राम राम, नन्ना कुमराम भीमुनोरु संगमरीना, नावा पोरोल कुमरा सोनेराव, नावा मनवल नार पेद्दा दोब्बा। नन्नु बतल इंजर इत्तेके नेंडु मावोर तादो असके ब्रिटिश ప్రభుత్వనగా बारी इंजर इत्तेके माक भूमिता हक पाजे।
నా పేరు కొమరం సోనేరావు, కొమరం భీం మనుమడు. జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిన కొమరం భీంను ప్రధాని నరేంద్ర మోడీ mannkibaatలో ప్రస్తావించడం సంతోషం.
నా పేరు నామసాని సత్యం. నేను కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాను మంచిర్యాల. ఈ రోజు mannkibaatలో జల్ జంగల్ జమీన్ కొరకు పోరాడిన ఆదివాసీ యోధుడు కొమురం భీం గురించి ప్రస్తావించడం చాలా బాగుంది.
నా పేరు స్వప్న. నేను అటవీ శాఖలో పనిచేస్తున్నాను. ప్రధాని మోడీ mannkibaatలో ఇచ్చిన ప్రసంగంలో ఏక్ పేడ్ మాకే నామ్ అనే నినాదం ఎంతగానో నచ్చింది.
నా పేరు సిరికొండ బలరాం, అది ములుగు. ఈ రోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు mannkibaat కార్యక్రమంలో GST గురించి ప్రస్తావించడం జరిగింది.
నా పేరు రాపెల్లి వెంకటేష్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. mannkibaat ప్రధానమంత్రి గారు ప్రస్తావించిన ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రం చేయడంపై ప్రారంభమైన విషయం చాలా స్ఫూర్తినిచ్చింది.
పేరు పెద్దిరాజు, వనపర్తి జిల్లా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి mannkibaat ఎడిషన్లో నిజాం నవాబులను ఎదిరించి పోరాడిన ఆదివాసీ కొమురం భీం గురించి దాంట్లో ప్రస్తావించడం తెలంగాణ ప్రజలందరికీ చాలా సంతోషకరం.
నేను సముద్రాల పరమేశ్వర్, వరంగల్. నేటి mannkibaat Narendra Modi గారి కార్యక్రమంలో వందే మాతరానికి 150 ఏళ్ళు నిండుతున్న సందర్భంగా దేశ ప్రజల్లో దేశభక్తి ప్రతి పౌరుడు ఈ సందర్భంగా ఒక్కసారి మననం చేసుకొని ముందుకు సాగాలని తెలియజేస్తున్నాను.